అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, Sukshema orthopaedic clinic, Vanasthalipuram. Collar bone fracture అనేది చాలా ఫ్రీక్వెంట్గా ఈ మధ్యకాలంలో Road traffic accidents చూస్తున్నాం. Thanks to traffic people, helmet గురించి అవేర్నెస్ బాగా తీసుకొని రావడం వల్ల చాలామంది హెల్మెట్ వాడగలుగుతున్నారు, హెడ్ ఇంజరీ అవాయిడ్ చేయగలుగుతున్నారు. ఆ క్రమంలో ఏమవుతుందంటే తల కిందనే ఉండే కాలర్ బోను చాలా మందిలో విరుగుతుంది అన్నమాట. మరి ఈ కాలర్ బోన్కి ఆపరేషన్ చేసుకోవాలా లేదా అని చాలామంది నాకు వాట్సాప్ రూపంలో కానీ, లేకపోతే ప్రిస్క్రిప్షన్ రూపంలో కానీ, ఎక్స్రే రూపంలో కానీ, ఫిజికల్గా వచ్చే రూపంగా కానీ అడుగుతూ ఉన్నారు. ఎందుకు అంటే అంబిగ్విటీ. ఒకప్పుడు కాలర్ బోన్కి తొంభై తొమ్మిది శాతము పట్టీలు కట్టి మేనేజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ తొంభై శాతం కాస్త యాభై శాతము, నలభై శాతం, కొన్ని కొన్ని ఏరియాల్లో ఇరవై ముప్పై శాతానికి కూడా వచ్చేసేసింది అనమాట. మరి కొంతమంది ఏమో డాక్టర్లు ఆపరేషన్ చేయించుకోవాలి అని చెప్తున్నారు, కొంతమంది చేయించుకోవద్దు అని చెప్తున్నారు. మీరేం చెప్తారు డాక్టర్ గారు అని అంటూ ఉన్నారు నన్ను. అందుకని ఈ వీడియో మేము చేస్తూ ఉన్నాం అనమాట. యూజువల్గా ఏ ఎముక అయినా కానీ శరీరంలో ఆర్థోపెడిషన్ డీల్ చేసే ఎముక ఆపరేషన్ చేసినా కానీ అతుకుతుంది, ఆపరేషన్ చేయకపోయినా కానీ అతుకుతుంది. మరి పసరకట్లు, మందులు, ఫుడ్డు ఇవన్నీ వాటి గురించి ఇప్పుడు నేను డిస్కస్ చేయదలుచుకోవట్లేదు. ఇప్పుడు కాలర్ బోన్ ఒకటే మన point of interest. So collar bone కూడా ఆపరేషన్ చేసినా అతుకుతుంది, ఆపరేషన్ చేయకపోయినా అతుకుతుంది. ఇక్కడ మరి కొంతమంది పట్టీ కట్టుకోండి అని చెప్తున్నారు, కొంతమంది ఆపరేషన్ చేసుకోండి అని చెప్తున్నారు. రెండిటికి సంబంధించిన ఆన్సర్లు చెప్తున్నాను నేను. కేవలం పట్టీయే కట్టుకోండి, కేవలం ఆపరేషన్ చేయించుకోండి అని మాత్రం నేను చెప్పట్లేదు. ఇది చూసిన తర్వాత మీకు కూడా ఒక అవగాహన వచ్చే అవకాశం డెఫినెట్గా ఉంది. ఈ అవగాహన మీకు వచ్చిన తర్వాత మీకు దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అప్పుడు మీకు ఆ డాక్టర్ గారు చెప్పేది త్వరగా అర్థమై మీరు కూడా ఒక నిర్ణయం తీసుకోగలిగిన స్థాయిలో ఉంటారని నేను కూడా ఆశిస్తున్నాను. మొట్టమొదటిగా ఆపరేషన్లు ఎందుకు చెప్తున్నారు? ఎందుకంటే చాలామంది ఆపరేషన్ చెప్తున్నారు కాబట్టి దాని గురించి అడుగుతున్నాను. ఆపరేషన్కి సంబంధించిన ఇండికేషన్స్ ఏమిటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడున్న దాంట్లో ఎందుకు ఆపరేషన్ చెప్తున్నారంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ గురించి చెప్తున్నారు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే ఏమిటి? ఒక పట్టీ వేసుకొని భుజం కదలకుండా, చెయ్యి కదలకుండా, నలుగురిలో తిరగలేకుండా, ఆఫీస్ మానేసి, వర్క్ మానేసి ఇంట్లో కూర్చుంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ కోల్పోతాం. ఈ ఆపరేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే పట్టీలు ఏమీ కనపడవు, భుజాన్ని త్వరగా ఆడించడానికి వస్తుంది, త్వరగా ఏ విధమైన అంటే బరువు యాక్టివిటీస్ కాకుండా రొటీన్ యాక్టివిటీస్ చేసుకోవడానికి అవకాశం అనేది వస్తుందన్నమాట. మరి ఆపరేషన్ చేయడం వల్ల త్వరగా అతుకుతుందంటే అట్లా ఏమీ లేదు. ఆపరేషన్ చేసినా చేయకున్నా ఒకే పొ ఒకే టైంలో ఎముక అనేది అతికిపోతూ ఉంటుంది. కాకపోతే ఆపరేషన్ చేయడం వల్ల లోపల నుంచి ఒక ఇంటర్నల్ స్ప్లింట్ ఫ్రాక్చర్ని పట్టుకొని ఉంటుంది కాబట్టి ఏమైపోతుందంటే మనకి బయట నుంచి ఏ పట్టి ఉండకుండా మనకి త్వరగా మన పనిలోకి మనము చేరవచ్చు అనమాట. అది ఒక ఇండికేషన్. నెక్స్ట్ ఇండికేషన్ ఏమిటంటే ఎముక విరిగి చాలా కిందికి వెళ్ళిపోయి దాని కింద ఉండే చేతికి సప్లై చేసే నరాలు అంటే బ్రేకియల్ ప్లెక్సెస్ అంటారు, వాటికి కానీ ఇంపింజ్మెంట్ అయ్యి చేతులకు తిమ్మిరి లాంటివి రక్తనాళం మీద ఒత్తిడి పడుతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి. తర్వాత ఆ కాలర్ బోన్ వి విరిగిపోయి చర్మాన్ని కుచ్చుకునేసి బయటికి వచ్చి పొడుచుకొని వచ్చింది అంటే మాత్రము ఆపరేషన్ చేయాలి. లేదా అది చర్మం కింద ఉండి బాగా కుచ్చుకుంటుంది, ఇక మనం దాన్ని పట్టించుకోకపోతే చర్మాన్ని పాడు చేస్తుంది అన్నప్పుడు ఆపరేషన్ చేయాలి. ఈ నాలుగు ఇండికేషన్లకి క్లావికిల్ ఫ్రాక్చర్ ఒకటి ఆపరేషన్ చాలామంది డాక్టర్లు చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ కాస్మెటిక్ ఇండికేషన్ అంటే ఏమిటంటే ఎముక విరిగినప్పుడు ఇట్లా కానీ ఇట్లా కానీ ఇట్లా కానీ ఇట్లా కానీ అతికినప్పుడు క్యాలస్ అని ఫామ్ అవుతుంది ఎముక అతకడానికి. అది అతికినది ఏమవుతుందంటే ఇంత ముద్దలాగా కనపడుతుంది. కొంతమంది ఓన్లీ షోల్డర్స్ వరకు స్లీవ్లెస్ వరకు వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ ముద్ద కొంచెం ఎబ్బెట్టుగా కనపడుతుంది. కాబట్టి ఆ ముద్ద ఉండకుండా ఇట్లా పెట్టుకోవడం కోసం మనం ఆపరేషన్ చెప్తూ ఉన్నారు కొంతమంది డాక్టర్లు. ఇది ఆపరేషన్ చెప్పడానికి గల కారణాలు. Next non operative. మరి ఆపరేషన్ ఎవరు చేయించుకోకూడదు అంటే అది ఇంతకుముందు చెప్పిన ఇండికేషన్లోకి ఎవరెవరైతే ఫిట్ ఎవరో వాళ్ళందరూ ఆపరేషన్ చేయించుకోకుండా ఉంటే సరిపోతుంది. ఒక చిన్న పట్టీ వేసుకునేసి షోల్డర్ ఆర్మ్ స్లింగ్ లేదా షోల్డర్ ఇమ్మొబిలైజరు, క్లావికిల్ బ్రేసు, ఈ మూడు కాంబినేషన్లో ఒక రెండు పట్టీలు పేషెంట్కి ఫిట్ అయ్యే పట్టీలు వేసుకునేసి ఆరు నుంచి ఎనిమిది వారాలు కానీ పట్టీలో మేనేజ్ చేయడం వల్ల ఏమైపోతుందంటే ఎముకలో సాఫ్ట్ క్యాలస్ ఫామ్ అయిపోయేసి ప్రైమరీ ప్రైమాఫేషియా అతికిపోతుంది. తర్వాత మెల్లగా గ్రేడెడ్గా మనం అన్ని పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇనీషియల్గా ఏదైతే మనం పట్టీలు వేయడం వల్ల జాయింట్లు బిగదీసుకుని పోతాయో తర్వాత మూమెంట్లు చేయడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఫిజియోథెరపీ ఎక్కువ రోజులు పడుతుంది. కాబట్టి ఇక్కడ కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ మీరు ఎంచుకునే ముందు ఒకసారి మీ డాక్టర్ గారితో కూర్చొని ఆలోచన చేసుకోండి. ఓవరాల్గా ఆపరేషన్ చేయించుకోవాలా చేయించుకోవద్దా అంటే ఒకప్పటితోటి పోలిస్తే నార్మల్ డెలివరీలు ఇప్పుడు బాగా తగ్గిపోయాయి. అన్నీ ఆపరేషన్కి సంబంధించిన డెలివరీలే వస్తున్నాయి. ఇట్లానే క్వాలిటీ ఆఫ్ లైఫ్ కోసము నెంబర్ ఆఫ్ ఆపరేషన్స్ చేసేవారి సంఖ్య పెరిగిపోయింది, చేయించుకునే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. ఎందుకంటే ఒక ఇబ్బందితోటి మనం ఇంట్లో ఎక్కువ రోజులు పడుకోలేము కాబట్టి, ఉండలేము కాబట్టి, ఏ రోజు ఒక్కరోజు వేతనం రాకపోయినా కానీ జీతం రాకపోయినా కానీ ఈఎంఐల భారం పడిపోతుంది. కాబట్టి ఆపరేషన్లు చేయించుకోవడంతో క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది అని మాత్రం నేను చెప్పగలను. ఇక్కడ మీకు క్లావికిల్ ఫ్రాక్చర్ అయినప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మీ ఆర్థోపెడిషియన్ డాక్టర్ గారితో కూర్చొని ఒక ఫైనల్ నిర్ణయం తీసుకోండి అని చెప్తున్నాను. ఈ వీడియో గైడ్ చేయడం కోసమే కానీ ఒక నిర్ణయం ఫైనల్గా తీసుకోవడానికి మాత్రం కాదు. ఈ వీడియో చూసి మళ్ళీ ఒక ఆర్థోపెడిషియన్తో కూర్చొని మీరు నిర్ణయం తీసుకోండి. ఇంకా క్లావికిల్ ఫ్రాక్చర్స్ గురించి ఏదైనా అనుమానం ఉంటే మీరు మా క్లినిక్లో ఇక్కడ సంప్రదించవచ్చు, లేదా కింద కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే అటువంటి వీడియోస్ మాకు చేయడానికి మాకు ఒక రకమైన ఉత్సాహం ఉంటుంది. నమస్తే.